అందరికీ నమస్తే అండి. యాంకర్ శ్యామలానే సాక్షి వాడు వాడినట్టు ఎవడు వాళ్ళదేమో, వాళ్ళ రాజకీయాలకు నిదర్శనం అన్నమాట ఇది. ఇక్కడ ఫోటోలు చూపిస్తాను చూడండి. నిజంగా వీళ్ళు ఏదైతే ఆరోపిస్తున్నారో ఎల్లో మీడియా అని చెప్పేసి అని, అందులో కూడా అన్నిసార్లు రాలేదేమో శ్యామల పేరు ఆ ఛానల్స్ లో కూడా అన్నిసార్లు ప్రస్తావించలే, కానీ వీడు ప్రస్తావిస్తున్నాడు. ఇక్కడ ఫోటోలు వేస్తున్నాను చూడండి, చదివి వినిపిస్తా. తప్పుడు ఆరోపణలపై యాంకర్ శ్యామల పరువు నష్టం దావా, బెంగళూరు రేవు పార్టీకి సంబంధించింది. తర్వాత రెండో ఫోటో వేస్తున్నాను చూడండి. బెంగళూరు రేవు పార్టీ ఎల్లో మీడియా బండారం బయట పెట్టిన యాంకర్ శ్యామల, రెండు వీడియోలు అక్కడికి. తర్వాత ఎల్లో మీడియా నా పరువు తీసింది, లైవ్ లో బయట పెట్టిన యాంకర్ శ్యామల, 3. Rave party yellow media cheap tricks, శ్యామలకు జక్కంపూడి రాజా భరోసా, 4. బెంగళూరు రేవు పార్టీ దిగజారిన ఎల్లో మీడియా, 5. ఫోటోలు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ పెడుతున్నా. రేవు పార్టీలో యాంకర్ శ్యామల, వంగా గీత రియాక్షన్, లైవ్ లో కన్నీళ్లు పెట్టుకున్న యాంకర్ శ్యామల. లెక్కెట్టున్నాను ఇంకా. Thanks అక్క, వంగా గీతకు చేతులెత్తి మొక్కిన యాంకర్ శ్యామల. కోటి రూపాయలు చెల్లించాల్సిందే, పరువు నష్టం, క్షమాపణ చెప్పాల్సిందే, ఎల్లో మీడియాపై పరువు నష్టం దావా యాంకర్ శ్యామలనే. ఇగో యాంకర్ శ్యామల ఫైర్. ఇంకా ఉన్నాయి ఇవన్నీ కూడా నేను ఇందాక సాయంత్రం వరకు చూసిన మట్టుకు ఇంకా చాలా ఉన్నాయి. యాంకర్ శ్యామలని మీరు మామూలుగా వాడట్లా, ఇప్పుడు మళ్ళీ డైవర్ట్ చేయాలా. ఆమెను కూర్చోబెట్టి ఒక మహిళ పైన అభాండాలు వేస్తున్నారు, ఒక మహిళను దిగదారి చేస్తున్నారు. అసలు మహిళ అంటే ఏమనుకుంటున్నారు? ఇదే నా సంస్కారం? ఆవిడ మాత్రం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేయచ్చు, ఆవిడ మాత్రం డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేయచ్చు, పక్కనోడి జీవితాలు నాశనం చేసేయచ్చు. ఒక వార్త వచ్చింది, అలాంటి వార్తలు మనం ఎన్ని వండలేదు అక్కడ అందరూ సాక్షిలోని. గత 2 రోజులు బట్టి మనం చూస్తున్నాం కదా, చూస్తున్నామా లేదా? వార్త వచ్చింది, వాస్తవం అది. కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు ప్రముఖ యాంకర్లు ఉన్నారని, హేమతో పాటు ప్రముఖ యాంకర్ కూడా ఉన్నారని చెప్పేసి అని వార్త వచ్చింది. అది వాస్తవం. ఉన్నారా లేరా అనేది పక్కన పెట్టండి, అది వార్త అయితే వచ్చింది, కన్నడ మీడియాలో వచ్చింది, రాకుండా అయితే లేదు. దాన్నే ప్రచురించారు, దాన్నే ప్రచారం చేశారు. సరే, ఒకసారి వాళ్ళు ఒకసారే ప్రచారం చేశారు. మీరు మాటకు ముందోసారి, మాటకు వెనకట్లోసారి బెంగళూరు రేవు పార్టీలో శ్యామల, బెంగళూరు రేవు పార్టీలో శ్యామల, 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 మీరు 10 సార్లు చెప్పి ఆవిడ పరువు ఉన్న పరువు తీసేస్తున్నారు కదా. దీన్ని ఏమనాలి అంటే ఒక మహిళని అడ్డం పెట్టుకుని చిల్లర రాజకీయం చేయడానికి సిగ్గు అనిపించట్లేదు అసలు జగన్మోహన్ రెడ్డికి కానీ సాక్షి ఓనర్కి కానీ సిగ్గు అనిపించట్లేదా? సాయంత్రం నుంచి శ్యామలను వదలట్లా. ఆ శ్యామల ఇంకా సాక్షి స్టూడియో వదిలి ఇంటికి వెళ్దామా, ఇంకా సాక్షి స్టూడియోలో ఉండిపోద్దాము, ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు, ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు, ఇందులో కూడా క్రెడిట్ దొబ్బేద్దామనే మాట్లాడితే నా ఎదుగుదల చూడలేక, ఏం ఎదుగుదల, ఎందులో ఎదుగుదల?
నీకు ఆల్రెడీ బయట బోర్డు పేరు వచ్చేసింది, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుందిరా, డబ్బుల కోసం ఎంతకైనా దిగజారిపోద్ది ఆవిడ, పైకి ఏదో ప్రజాసేవ అంటది, అభివృద్ధి డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి జిందాబాద్ అంటారు, కానీ వీళ్ళకి డబ్బులు ఇస్తే మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి తిట్టమన్నా తిడతారని చెప్పేసి నాకు ఒక ఫేమ్ ఉంది. ఊరికే ఇప్పుడు బెంగళూరు రేవ్ పార్టీ ట్రెండింగ్ లో ఉంది కదా, హైలైట్ లో ఉంది కదా అని చెప్పేసి నువ్వు ముందుకు వచ్చి నేను కోటి రూపాయలకు పరువు నష్టం వేస్తాను, నన్ను అవమానించారు, నా పరువు తీసారు, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన మన పరువు ఎక్కడ పోయిందో, డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినట్టు మన పరువు ఎక్కడ పోయింది అంటున్నా. అప్పుడు లేదా పరువు, అప్పుడు తెలీదా మనకి, మన పరువు పోద్దే, మనం ఎలాంటివి చేయకూడదు అని చెప్పేసి అప్పుడు తెలియదు, అప్పుడు మనకు పరువు గట్టలేదేమో. ఓ టీ షర్ట్ వేసేసుకోవాలా, టీ షర్ట్ మీద ఆంధ్ర 365 అని చెప్పేసి రాసేసుకోవాలా, ఇదిగో చూడండి ఆంధ్ర 365, మీరు డబ్బులు డిపాజిట్ చేసేయండి, డబ్బులు వచ్చేస్తాయి మీకు, ఇందులోనే ఆడేయండి గెలిచేయండి అని చెప్పేసి మనం ప్రచారం చేసాం కదా. చేయకపోతే అనుకో చేసాం కదా. ఇక్కడ ఇవాళ వాళ్ళు ఎలా ట్రోల్ చేస్తున్నారో, వీళ్ళు ఎలా ట్రోల్ చేస్తున్నారో, Telugu Desam party social media troll చేస్తుంది. మీరు మాత్రం మీ డబ్బుల కోసం ఏది పడితే ఏ పని పడితే ఆ పని చేసేయచ్చు, ప్రజల జీవితంతో ఆడేసుకోవచ్చు. మీరు కావాలంటే ఆంధ్ర 365 అని చెప్పేసి నేను ఇక్కడ చెప్పకూడదు అనుకుంటా, ఒక యాప్ అది, ఆ యాప్ ప్రమోషన్ ఆ వీడియో చూడండి ఒకసారి. నేను మీ శ్యామల, అందరికీ నమస్కారం. మీకోసం ఒక కొత్త యాప్ని తీసుకొస్తున్నాను నేను, ఇందులో డబ్బులు వేయండి, ఖచ్చితంగా ప్రాఫిట్ వచ్చింది. నేను చూసాను అదే ప్రాఫిట్ నేను చూసా. ఎలా అంటారా శ్యామల గారు అంటే ఆంధ్ర 365. దాన్ని ఏమంటారు మరి? మన పరువు ఎప్పుడు, మన పరువు ఎక్కడ పోయింది అప్పుడు? మనకు అప్పుడు పరువు లేదా? మనం ఒక టీషర్ట్ వేసేసుకొని ఆంధ్ర 365 చూడండి అంటే ఆ రోజు మన పరువు తెలియదా మనకి? దాని మీద ఎవరైనా లీగల్గా యాక్షన్ తీసుకుంది ఏంటి మన పరిస్థితి? ఇప్పటికే ఆ వీడియోలు అలాగే ఉన్నాయి కదా. ఇవాళకి కూడా సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియోలు ఎక్కడికే పోలేదు, ఆ వీడియోలు అలాగే ఉన్నాయి. నువ్వు బెట్టింగ్ యాప్స్ ఏవైతే ప్రమోట్ చేసావు ఆ వీడియోలన్నీ అలాగే ఉన్నాయి. ఇవాళ మన నోటుకు వచ్చింది మాట్లాడతా, నేను ఆడి మీద కేసేస్తా, వీడి మీద కేసేస్తా, కోటి రూపాయలు నాకు ఇవ్వాల్సిందని మాట్లాడితే, ఇవాళ నీ వల్ల బెట్టింగ్ యాప్స్లో చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పేసి అంటే పొద్దున్న ఎవడోడు కేసు వేయడానికి లీగల్గా ఏం చేస్తావు నువ్వు? మనం ఎంతకైనా దిగజారిపోవచ్చు మనం, అది వేరే. అప్పుడు మనకి మహిళ కానీ అది కానీ ఇది కానీ గుర్తు కాదు మనకి. ఇప్పుడు జనరల్గా ఎవరైనా ఏ మహిళ అయినా సరే జోదాన్ని మద్దతుగా నిలిచి ఆ యాప్లను ప్రమోట్ చేస్తారయ్యా? జోదం జోలికి వెళ్తారా మహిళ ఎవరైనా కానీ? మరి నువ్వు మహిళవేనా? నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసావు కదా, ఏ మహిళని చేసుద్దా? కడుపుకు అన్నం తినే మహిళ ఎవరైనా చేస్తారా? అలాగా చేయరు కదా. మరి నిన్నేమనాలి అప్పుడు? అప్పుడు మహిళ అలాంటి గుర్తుకురావు మనకి. ఏదైనా ఆపద వస్తే కార్డు తీసుకొచ్చారు, మహిళా కార్డు. నేను మహిళని, ఒక మహిళని కూడా చూడకుండా ఆడపిల్లని కూడా చూడకుండా, ఇక్కడ ఆడపిల్లలు ఏది పడితే చేసేయచ్చు కానీ ఆడపిల్లని ఎవడేమనకూడదు ఇక్కడ. అంటే ముఖ్యంగా నీలాంటి వాళ్ళ గురించి. మహిళలు అంటే మా అందరికీ గౌరవమే, కానీ అందరికీ ఇవ్వాలంటే కష్టంగా. నీలాంటి నువ్వు శ్రీరెడ్డి కష్టం కదా.
కాబట్టి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాకండి. ఆ సాక్షి వాళ్ళు కూడా చెప్తున్నాను, అసమార్లు పదపద్దాకా ఆ యాంకర్ని ఆ శ్యామలాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి గగ్గోలు పెట్టించి ఏడుపులు పెడబొబ్బులు పెట్టేసి మాకండి. చాలా చండాలంగా ఉంది చూడటానికి కూడా, చాలా దరిద్రంగా ఉంది. ఈ లీటర్ బాబు ఇంకే వార్త లేనట్టు ఆ శ్యామలాన్ని పట్టుకుని ఎలాడుతున్నారు. ఏదో డైవర్ట్ చేయాలి ఇంకా. నువ్వు ఏడ్చేయమ్మా, ఒకళ్ళ చేత కాదు. ఆ లైవ్ డిబేట్లో కూర్చొని ఒకసారి వంగా గీత చేత ఫోన్లో మాట్లాడిపిస్తున్నారు, ఒకసారి ఏమో జక్కంపూడి రాజా గారితో, ఇంకో పక్కన ఇంకొకరితో, ఇంకో పక్కన ఇంకొకరితోటి. ధన్యవాదాలండి, నమస్కారం అన్నయ్య, నమస్కారం అక్క, మీరే అండగా ఉండాలి నాకు. ఏంది ఇది, ఏంది రచ్చ, అసలు ఏమీ లేదు. యాంకర్ శ్యామల అందులో ఉన్నామన్నది వార్త అసలు ఎక్కడికి పోలే పోలేదు. మనం రచ్చ చేసుకున్నామంటే మనం రచ్చకెక్కేసామంతే అక్కడ, అంతకుమించి అందులో ఏమీ లేదు. ఏమీ లేదని వీళ్ళ హైప్ తెచ్చుకుని వీళ్ళ భుజాన్ని వేసుకుంటున్నారు అంతే. కావాలని చెప్పేసి అని సెల్ఫ్ రోల్ అంటారు కదా, సెల్ఫ్ ఇదంటారు కదా, అదే ఇది. కావాలని చెప్పేసి ఫేమ్లోకి రావడానికి చేసే ప్రయత్నం తప్పితే అక్కడ ఏమీ కనబడతలే. నాకైతే అక్కడ ఏం కనబడతలే. కోటి రూపాయల పరువు నష్టం, 2 కోట్ల పరువు నష్టం, ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మాకు చాలా చండాలంగా ఉంటుంది. అందులో మీరు సాక్షిలో కూర్చొని అదే రకరకాల మందికి వేసిన పరువు నష్టాల కేసులకి డబ్బులు కడతా ఉంటది సాక్షియే, సాక్షియే కట్టుద్ది. అక్కడ మీరు ఎక్కడ కోటి రూపాయలు అంటున్నారు. ఇంకా ఇది వెనకడికో సామెత ఉందండి, పెరుగుట విరుగుడు కొరకే అని చెప్పేసి అని మిమ్మల్ని బాగా లేపుతున్నారు. అది మీకు చాలా ప్రమాదకరం. వైఎస్ఆర్సీపీ పార్టీతో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. నేను మీ మంచి గురించే చెప్తున్నాను, మిమ్మల్ని కించపరిచే ఉద్దేశం మాకు లేదు. వాళ్ళు మిమ్మల్ని భయంకరంగా వాడుతున్నారు. రేపు పొద్దున మీకు ఏదో ఒక హాని తలపెట్టి దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పైకో లేదంటే జనసేన పార్టీ పైకో తోసేసే ప్రయత్నం చేస్తారు. యాంకర్ శ్యామల గారు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలోని. వాళ్ళు మిమ్మల్ని సాక్షిలోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి అంత హైప్ ఇస్తున్నారంటే మీ పైన ఏదో భారీ స్కెచ్ చేసే ఉంటారు వాళ్ళు, వేయకుండా అయితే ఉంటారు. మీ పైన భారీ కుట్ర ఏదో జరుగుతుందండి, భారీ స్కెచ్ చేశారు మీ పైన. ఇది మా రిక్వెస్ట్ అనుకోండి.